Chittoor మాజీ మేయర్ అనురాధ, ఆమె భర్త కటారి మోహన్ హత్య కేసులో ఐదుగురిని దోషులుగా తేల్చింది అదనపు జిల్లా కోర్టు. చంద్రశేఖర్ అలియాస్ చింటూ, వెంకటచలాపతి, మంజునాథ్, జయప్రకాష్ రెడ్డి, వెంకటేష్లను దోషులుగా తేలుస్తూ తీర్పిచ్చింది. వీరికి ఈ నెల 27న శిక్ష ఖరారు చేయనుంది. ఈ ఐదుగురిని చిత్తూరు వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకోవాలని ఆదేశించింది కోర్టు. 2015 నవంబర్ 17న చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మాజీ మేయర్ దంపతుల హత్య జరిగింది. ఈ కేసులో కటారి మోహన్ మేనల్లుడు చింటూ అలియాస్ చంద్రశేఖర్ను ప్రధాన నిందితుడిగా చూపించిన పోలీసులు హత్య కుట్రలో సంబంధం ఉందని మరో 23 మందిని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు చంద్రశేఖర్తో పాటు ఐదుగురిని దోషులుగా తేల్చింది కోర్టు.
15 నవంబర్ 17 రోజు మా అత్త మామైన కటారి మోహన్, కటారి అనురాధమ్మ గారిని దారుణంగా హత్య జరగడం, A1 to A5 శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి పనిష్మెంట్ అనేది 27వ తేదీ సోమవారం కూడా చెప్తామని కూడా చెప్పడం జరిగింది జడ్జి గారు. గత 10 ఏళ్ళుగా కూడా మేము ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మేము ఏది కూడా న్యాయపరంగానే పోరాటం చేశాము. ప్రతి ఒక్కరూ కూడా ఇంకా జడ్జిమెంట్ ఇచ్చిన దాన్ని అదే స్వీకరిస్తున్నాము. మండే కఠినంగా శిక్ష పడుతుందని మాత్రం 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఉన్న ముద్దాయిలకి. 2015 నవంబర్ 17 రోజు మా అత్త మామైన కటారి మోహన్, కటారి అనురాధమ్మ గారిని దారుణంగా హత్య జరగడం, A1 to A5 శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి పనిష్మెంట్ అనేది 27వ తేదీ సోమవారం కూడా చెప్తామని కూడా చెప్పడం జరిగింది జడ్జి గారు. గత 10 ఏళ్ళుగా కూడా మేము ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మేము ఏది కూడా న్యాయపరంగానే పోరాటం చేశాము. ప్రతి ఒక్కరూ కూడా ఇంకా జడ్జిమెంట్ ఇచ్చిన దాన్ని అదే స్వీకరిస్తున్నాము. మండే కఠినంగా శిక్ష పడుతుందని మాత్రం 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఉన్న ముద్దాయిలకి. 2015 నవంబర్ 17 రోజు మా అత్త మామైన కటారి మోహన్.